Hi friends, welcome to S R S Piano Telugu channel. ఇప్పుడు మీకు డెబ్బై రెండు మేళకర్త రాగాలని కీబోర్డ్పై ఎలా ప్లే చేస్తారు వన్ బై వన్ చూపిస్తాను. ముందుగా ఇందు చక్రం కనకాంగి రాగం, తర్వాత రెండవది రత్నాంగి రాగం, ఆ తర్వాత మూడవది గానమూర్తి రాగం, ఆ తర్వాత నాలుగవది వనస్పతి రాగం, తర్వాత ఐదవది మానవతి రాగం, ఆ తర్వాత ఆరవది తానరూపి రాగం, అలాగే రెండవది నేత్రచక్రం. దీనిలో కూడా ఆరు రాగాలు ఉంటాయండి. ఎప్పుడైనా సరే మనకి డెబ్బై రెండు మేళకర్త రాగాలకి ఒక్కొక్క ఒక్కొక్క చక్రంలో ఆరు ఆరు రాగాలు ఉంటాయండి. ఈ ఆరు రాగాలు సరిగమలు ఒకే విధంగా ఉంటాయి, పదనిసలు అనేవి మారుతూ ఉంటాయి, అది మీరు గమనించాలి. ఇప్పుడు ఇందు చక్రంలో వచ్చేసి కనకాంగి రాగానికి స రి గ మ ఇవే పడతాయండి, మిగతా పదనిసలు మాటు మారుతూ ఉంటాయి. అలాగే ఈ నేత్ర చక్రంలో ముందుగా సేనావతి రాగం, ఈ సేనావతి రాగానికి వచ్చి స రి గ మ పడతాయండి, పదనిసలు మారుతాయి, ఇది మీరు గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి హనుమత్తోడి రాగం, తొమ్మిదో రాగం ధేనుక రాగం, పదవ రాగం నాటక ప్రియ రాగం, పదకొండవది కోకిల ప్రియ రాగం, పన్నెండవది రూపవతి రాగం, ఈ నేత్రచక్రంలో ఉన్న ఆరు రాగాలు అయిపోయాయండి. తర్వాత మూడవది అగ్నిచక్రం. ఈ అగ్నిచక్రంలో వచ్చేసి సా రి గా మా ఈ సరిగమలు పడతాయండి. పదనిసలు అనేవి మారుతూ ఉంటాయి. ముందుగా గాయక ప్రియ రాగం. నెక్స్ట్ వచ్చేసి వకుళాభరణం. ఆ తర్వాత మాయామాళవగౌళ రాగం. తర్వాత పదహారవది చక్రవాకం. ఆ తర్వాత పదిహేడవది సూర్యకాంతం. తర్వాత పద్దెనిమిదవది హటకాంబరి. అలాగే ఈ అగ్నిచక్రంలో ఉన్న ఆరు రాగాలు అయిపోయాయండి. తర్వాత నాలుగోది వేదచక్రం. ఇందులో ఒక ఆరు రాగాలు చూపిస్తాను. ఈ ఆరు రాగాలకి సరిగమ సా రి గ మా ఈ సరిగమ పడుతుందండి. మిగతా పదనిసలు అనేవి మారుతూ ఉంటాయి, గమనించండి. ఝూంకార ధ్వని నాదం అండి ఇది. దీనికి సరిగమ పడుతుంది. అలాగే నటభైరవి, నెక్స్ట్ది ఇరవై ఐదు నటభైరవి రాగం. అలాగే ఇరవై ఒకటి కీరవాణి. అలాగే ఇరవై రెండు కరహరప్రియ. అలాగే ఇరవై మూడు గౌరీ మనోహరి రాగం. అలాగే ఇరవై నాలుగోది వరుణప్రియ రాగం. అలాగే ఈ వేదచక్రంలో ఉన్న ఆరు రాగాలు అయిపోయాయండి. తర్వాత బాణచక్రం, ఇందులో ఒక ఆరు రాగాలు చూపిస్తాను. వీటికి సరిగమ ఈ సరిగమ పడుతుందండి. స రి గ మ ఈ సరిగమ పడుతుందండి. ఈ సరిగమలో ఒక సరిగమలు ఇవే ఉంటాయి, పదనిసలు మారుతూ ఉంటాయి. అలాగే మీరు గమనించాలి, ఈ బాణచక్రంలో ఒక ఆరు రాగాలు చూపిస్తాను. ముందుగా ఇరవై ఐదోది మారరంజని రాగం. తర్వాత చారుకేశ రాగం.
ఆ తర్వాత సరసాంగి రాగం, తర్వాత ఇరవై ఎనిమిదోది హరికాంబోజి రాగం, ఆ తర్వాత ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో మేళకర్త అయినటువంటి ధీర శంకరాభరణ రాగం, ఆ తర్వాత ముప్పై ఐదు అంటే నాగానందిని రాగం. ఈ బాణచక్రంలో ఉన్న ఐదు రాగాలు అయిపోయాయండి. ఈ తర్వాత వచ్చేసి ఋతుచక్రం. ఇందులో ఒక ఆరు రాగాలు చూపిస్తాను చూడండి. దీనికి వచ్చేసి సరిగమలు స రి గ మ ఈ సరిగమలు పడతాయండి, ఒకసారి గమనించండి. ఈ రాగం యాగప్రియ రాగం ముప్పై ఒకటోది. ముప్పై రెండోది రాగవర్ధిని రాగం ప్లే చేసి చూపిస్తాను చూడండి. తర్వాత గాంగేయ భూషణి ముప్పై మూడో రాగం, ఆ తర్వాత వాగదీశ్వరి ముప్పై నాలుగో రాగం, ఆ తర్వాత ముప్పై ఐదు శూరిణి రాగం, ఆ తర్వాత ముప్పై ఆరు చలనాట రాగం. ఇలా ఆరు రాగాలు అయిపోయాయండి ఋతుచక్రంలో. ఇప్పుడు వీటన్నిటికీ ముప్పై ఆరు రాగాలకి శుద్ధ మధ్యమం ఇది మాత్రమే ప్లే చేసాం. ఇప్పుడు మిగతా ముప్పై ఆరు రాగాలకి ప్రతి మధ్యమం ఈ బటన్ ప్లే చేస్తాం, ఒకసారి గమనించండి. ముందుగా సాలగం రాగం, ఋషి చక్రంలో ఈ ఋషి చక్రంలో ఆరు రాగాలు. ముందుగా సాలగం రాగం, ఆ తర్వాత జాలార్నవం, ఆ తర్వాత జాలార్ వరాళి, ఆ తర్వాత నవనీతం, ఆ తర్వాత పావని, ఆ తర్వాత రఘుప్రియ, ఇలా ఋషి చక్రంలో ఆరు చక్ర ఆరు రాగాలు ఉంటాయండి, ప్లే చేసి చూపించాను. ఇప్పుడు ఎనిమిది వసుచక్రం. వసుచక్రం ముందుగా గవాంబోధి రాగం చూడండి. అలాగే నలభై నాలుగవ రాగం భవప్రియ రాగం. అలాగే నలభై ఐదవది శుభపంతువారళి రాగం. అలాగే నలభై ఆరు షడ్విధ మాంగిని. అలాగే నలభై ఏడు సువర్ణాంగి. అలాగే నలభై ఎనిమిది దివ్యమణి. ఆ తర్వాత తొమ్మిదవది బ్రహ్మచక్రంలో ఒక ఆరు రాగాలు చూపిస్తానండి. దీనికి ముందుగా మీకు సరిగమలు ఏం పడతాయో చూపిస్తాను. ఇది ధవళాంబరి రాగం అండి. ఇప్పుడు యాభై ఐదు నామనారాయణ రాగం చూపిస్తాను చూడండి. తర్వాత కామవర్ధిని రాగం. ఆ తర్వాత రామప్రియ రాగం రామప్రియ రాగం. తర్వాత యాభై మూడోది గమనశ్రమ రాగం. ఆ తర్వాత యాభై నాలుగు విశ్వంబరి రాగం. ఇలా బ్రహ్మచక్రంలో ఒక ఆరు రాగాలు ఉంటాయండి. అలాగే పదవది దిశి చక్రం. దీనిలో ముందుగా శ్యామలాంగి రాగం అండి. దీనికి సరిగమలు పడితే సరిగమ, ఒకసారి గమనించండి. ఇది శ్యామలాంగి రాగం. నెక్స్ట్ వచ్చేసి షణ్ము షణ్ముఖ ప్రియ రాగం. ఆ తర్వాత వచ్చేసి సింహేంద్ర మధ్యమ రాగం. ఆ తర్వాత హేమావతి రాగం. నెక్స్ట్ వచ్చేసి యాభై తొమ్మిదోది ధర్మావతి రాగం. ఆ తర్వాత అరవయోది నీతిమతి రాగం.
అలాగే పదకొండోది రుద్రచక్రం అండి. ఈ రుద్రచక్రంలో ఆరు రాగాలు ఎలా ప్లే చేస్తారో చూపిస్తాను. ఈ రుద్రచక్రంలో వచ్చేసి సరిగమ ఈ సరిగమలు పడతాయి, పదనేశ్వరాలు అనేవి మారుతూ ఉంటాయి. ఒకసారి చూడండి. ముందుగా కాంతామణి, తర్వాత అరవై రెండోది వృషభప్రియ, ఆ తర్వాత అరవై మూడు లతాంగి, ఆ తర్వాత అరవై నాలుగు వాచస్పతి, ఆ తర్వాత అరవై ఐదు మేచ కళ్యాణి, ఆ తర్వాత అరవై ఆరోది వచ్చేసి చిత్రాంబరి. ఇప్పుడు ఆఖరిగా వచ్చేది ఆదిత్య చక్రం. దీనిలో ఒక ఆరు రాగాలను చూపిస్తాను. ఈ ఆదిత్య చక్రానికి స రి గ మ ఈ సరిగమలు పడతాయండి. ఒకసారి గమనించండి, పదనిసలు అనేవి మారుతూ ఉంటాయి. ముందుగా సుచరితం, తర్వాత జ్యోతిస్వరూపిణి అరవై ఎనిమిదవ రాగం, అరవై తొమ్మిదవది ధాతువర్ధిని రాగం, ఆ తర్వాత డెబ్బైవది నాసికాభూషిణి రాగం, ఆ తర్వాత డెబ్బై ఒకటోది కోసలం రాగం, ఆ తర్వాత డెబ్బై రెండోది రసికప్రియ రాగం. Okay, thank you friends. ఈ డెబ్బై రెండు మేళకర్త రాగాలు అనేవి కీబోర్డ్పై ఇలా ప్లే చేస్తారు. ఈ ముప్పై ముప్పై ఆరు రాగాలకి శుద్ధ మధ్యమం, ఒక ముప్పై ఆరు రాగాలకి ప్రతి మధ్యమం పడుతుందండి. సరిగమలు అనేవి ఆరు రాగాలకి ఒక సరిగమ పడుతుందండి. అలాగే డెబ్బై రెండు మేళకర్త రాగాలని ఇలా కీబోర్డ్ ప్లే ప్లే చేస్తారు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, ఆదరిస్తారనుకుంటున్నాను. Please subscribe. Thank you friends.